మీరు?
శివప్రసాద్ అండి.
శివప్రసాద్ గారు. మీరు ఎక్కడి నుంచి వచ్చారు సార్?
బరంపూర్లో ఉండేవాడిని. బరంపూర్ నుంచి ఇప్పుడు వైజాగ్ వచ్చాను.
ఓకే సార్. మీరు ఈ ప్రాబ్లమ్ సార్?
నాకు ప్రాబ్లం అయితే పెరాలసిస్ పేషెంట్. రెండు వేల పదిహేడు నుంచి పెరాలసిస్ అండి, రైట్ సైడ్.
Okay.
అప్పుడు తగ్గుతుందని అప్పుడు డాక్టర్ సతీష్ గారు ఉండేవారు వైజాగ్లో, పెద్ద న్యూట్రాలజిస్ట్ అండి ఆయన. ఆయన కాలు ఇలా తగ్గదు, అదే తగ్గుతా అదే తగ్గుతాను, పది సంవత్సరం పడుతున్నాను డాక్టర్.
Okay sir. పది సంవత్సరాలు పడుతుంది, మెడిసిన్ వాడండి అని చెప్పారు.
ఆయన మెడిసిన్ ఏం రాయలేదండి అసలు.
ఓకే.
ఏ మెడిసిన్ వరల్డ్ ఏ మెడిసిన్ వాడుకున్నా, మెడిసిన్ తగ్గి వాడినా తగ్గినప్పుడు అదే మెడిసిన్ కంటిన్యూ చేస్తాను.
Okay sir.
రేపు
సో పదేళ్ళు
మీరు
మీ మీ అందరి మీటింగ్ చూసిన తర్వాత డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళాను ఉందండి.
మీరు సార్ పదేళ్ళు మీరు నడవగలిగేవారా?
నడవగలిగాను, నడిస్తే నాకు కాళ్ళు ఈడ్చుకుని నడిచేవాడిని.
కాళ్ళు ఈడ్చుకుంటూ నడిచేవారు. చెయ్యి ఏ చెయ్యి?
ఇంత చెయ్యి కూడా చెయ్యి కూడా చేతితో బకెట్ లేప లేపలేకపోయాను నేను.
ఓకే.
అంత అంత లెఫ్ట్ హ్యాండ్ తోటి చేసాను.
మరి ఇప్పుడు ఏ ఎందుకోసం మా విఆర్ ఫోర్ని వాడారు?
విఆర్ఓ నా లీడర్ చెప్పాడు, అనకాపల్లి బాబ్జీ గారిని ఒక ఆయన చెప్పారండి.
ఆ,
ఒకసారి వాడదాంలేండి, ఎంత ఎంత అన్నా మూడు తీసాం, మూడు అంటే ఆరు వేలు ఒకటి ఇచ్చేయండి అన్నాను.
ఆ.
వాడుతున్నాను కరెక్ట్ ఫస్ట్ బాటిల్లోనే హాఫ్ బాటిల్ హాఫ్ బాటిల్ అవగానే కంటిన్యూ ఫ్రీగా కాలు ఫ్రీగా ఫ్రీ అయిపోయింది.
సో ఇప్పుడు నడవగలరా? ఒకసారి లేచి చూపిస్తారా?
శుభ్రంగా నడుస్తాను, శుభ్రంగా నడుస్తాను, హ్యాపీగా నడుస్తాను.
నడవండి. ఆ, ఓకే.
కానీ అదే ఇది వాడకముందు అయితే ఈ కాలు అయితే ఈ కాలు ఇలా ఇస్తున్నాను,
ఆ, అలా ఈడ్చుకుంటూ నడిచేవారు.
అలా ఇస్తున్నాను నడిచాను, బాగా ఫ్రీగా నడుస్తాను.
ఇప్పుడు ఫ్రీగా నడుస్తుంది. బండి నవ్వు- బండి కూడా నడుపుతారు.
బండి శుభ్రంగా నడుస్తాను, బండి మీద ఐదు వందల కిలోమీటర్లు వెళ్ళిపోగలను వెళ్ళమంటే.
గతంలో మీరు ఎన్ని అప్పుడు నడిపేలే నడపలేకపోయారు.
నడపలేదు, యాక్సిడెంట్ సీరియస్ తోటి నడపలేకపోతున్నాను.
సో మీ కన్ను కూడా సార్ ఇప్పుడు కొంచెం అంత ముందు కన్నా ఇప్పుడు కొంచెం బాగా చూస్తుంది.
ఇంతకుముందు కన్ను అయితే ఎలా ఉండేదండి, ఎలా చూసాను అయినా నాకు తెలిసేది కాదు.
ఆ.
కన్నుల మూత నాకు తెలియదు, బ్రెయిన్లో నాకు తెలియదండి.